Hi friends, welcome to smiley channel. నేను మీ స్మైలీ సంతోషి. సంతోషి అంటే స్మైలీ, స్మైలీ అంటే సంతోషి. టుడే స్పెషల్ వీడియో సంక్రాంతి నోముల్లో భాగంగా ఈరోజు నేను మీకు రెండు రకాల నోముల యొక్క వివరాలు తెలియజేయబోతున్నానండి. ఫ్రెండ్స్, మీరు ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నా చానల్లో ఎన్నో రకాల సంక్రాంతి నోముల యొక్క వీడియోస్ అప్లోడ్ చేశానండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆలస్యం చేయకుండా ఆ నోములేంటో చూసేద్దామా? ముందుగా వచ్చేసి ఈ నోము పేరు వచ్చేసి అక్కకు అద్దాల చీర, చెల్లికి ముత్యాల చీర అండి. ఈ నోము వచ్చేసి అక్క చెల్లెళ్లకు ఇచ్చుకునే నోము అండి. దీనికి కావాల్సింది ఈ విధంగా రెండు ప్లేట్లు, లేదంటే ట్రేలు, ప్లాస్టిక్, లేదంటే ఇత్తడివి, ఇలా స్టీలు, మీ చాయిస్ అండి. రెండింటిని తీసుకోవాలి. ఆ రెండింటిలో కూడా ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూడండి, వీడియోలో చూపించిన విధంగా చీర పైన ఇలా ఖచ్చితంగా అద్దాలు అనేవి ఉండాలండి. ఈ విధంగా అద్దాల చీర అంటే అక్కకు అద్దాల చీర అంటే అద్దాలు ఉన్న చీరను అక్కకు తీసుకోవాలండి. దీన్ని ఈ ఒక ట్రేలోకి పెట్టేసుకోవాలి. ట్రే are plate me choice అండి, ఏది కావాలంటే అది ఇవ్వచ్చు. ఇప్పుడు నేను మీకు వీడియోలో చూపిస్తున్నానండి. నెక్స్ట్ వచ్చేసి చెల్లికి ముత్యాల చీర అండి. ఈ విధంగా చీర పైన ముత్యాలు అనేవి ఉండాలండి. ఇదనేసి చెల్లెకు ఇవ్వాలండి. అక్కకేమో అద్దాల చీర, చెల్లికేమో ముత్యాల చీర అండి. ఈ విధంగా రెండింటిని కూడా రెండు ప్లేట్లలో ఇలా పెట్టేసుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసి ఈ విధంగా ఖచ్చితంగా ముత్యాలు అయితే ఉండాలండి. మీకు చీరలు పెట్టే స్తోమత లేదు అనుకుంటే ఒక బ్లౌజ్ పీస్ పైన అద్దాలైనా పెట్టి ఇవ్వచ్చు, లేదంటే ముత్యాలైనా బ్లౌజ్ పీస్ పైన పెట్టి ఇవ్వచ్చండి. ఈ విధంగా చీరలు పెట్టిన తర్వాత ఇందులోకి దీనిపైకి బ్లౌజ్ పీసు, ఓడి బియ్యము, కుడుకలు యథావిధిగా మనం ఏ విధంగా అయితే ముత్తైదులకు పసుపు బొట్టు వాయనం ఇస్తామో అదే విధంగా వీటిపైన కూడా వీటన్నింటినీ పెట్టి ఈ నోము అనేది నోచుకోవాలండి. ఇలా బ్యాంగిల్స్, కుడుకలు, ఓడిబియ్యము, బ్లౌజ్ పీసు, అద్దాల చీర ఒకటి, ముత్యాల చీర ఒకటి, కింద పెట్టుకోవడానికి ప్లేటు. ఈ విధంగా అయితే ఈ నోమునైతే నోచుకోవాలండి. ఫ్రెండ్స్, నేను మీకు ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తున్నానండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. ఇది వచ్చేసి అక్కకు అద్దాల చీర, చెల్లికి ముత్యాల చీర. ఇది ఈ విధంగా నోము నోచుకున్న తర్వాత అక్క చెల్లెళ్లకు ఈ నోము అనేది ఇవ్వడం జరుగుతుందండి. ఫ్రెండ్స్, మీకు ఈ నోము యొక్క వివరాలు ఏవైనా డౌట్స్ ఉంటే నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. అలాగే ఈ స్క్రీన్ పైన నా నంబర్ని మెన్షన్ చేస్తానండి. మీకు ఏవైనా నోముల గురించి వివరాలు తెలియాలంటే నా నంబర్కి కాల్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి పంచపాండవుల నోమండి. నేను మీకు ఐడియా కోసం చూపిస్తున్నానండి. ఇది వచ్చేసి పంచపాండవుల నోముకు ఐదు రకాల డబ్బాలు కావాలండి. ఇలాంటి ఈ డబ్ ఇలాంటి డబ్బాలైనా తీసుకోవచ్చు, లేదంటే ఈ విధంగా స్టీల్ గిన్నెలు పెద్ద సైజు తీసుకోవచ్చు, లేదంటే ఇలాంటి ట్రేస్ తీసుకోవచ్చు, లేదంటే ఇలా పొడవాటి డబ్బాలైనా తీసుకోవచ్చండి. పంచపాండవుల నోమంటే అన్నాదమ్ముళ్లకు ఇచ్చే నోమండి. ఈ విధంగా మనం స్టీల్ డబ్బాలు తీసుకోవచ్చు. ఎలాంటివైనా నేను మీకు ఐడియా కోసం చూపిస్తున్నానండి. ఇప్పుడు ఐదు రకాల డబ్బాలు అంటే ఐదు రకాల ఐటమ్స్ నేను చూపిస్తున్నాను. ఇందులో మీకు ఎలాంటివి అవైలబుల్గా ఉంటే అలాంటివి తీసుకోవచ్చండి. లేదంటే ఇలాంటి ప్లాస్టిక్ హాట్ బాక్స్ టైపు డబ్బాలు, లేదంటే ప్లాస్టిక్ డబ్బాలు ఏవైనా కానీ తీసుకోవచ్చండి. ఇప్పుడు నేను మీకు ఈ వీడియోలో ఐదు రకాలు చూపిస్తున్నానండి. మీ చాయిస్ అండి. పంచపాండవుల నోమంటే ఏ సెట్ తీసుకున్నా కానీ ఐదు ఒకే రకంగా తీసుకోండి. నేను మీకు ఐడియా కోసము ఇప్పుడు చూపిస్తున్నానండి. ఇలాంటివి మీకు ఏ మోడల్లో ఉంటే అవి ఐదింటిని తీసుకోవాలండి. ఈ నోముకొచ్చేసి అన్నదమ్ములకు ఇవ్వాలండి. అన్నదమ్ముల వరుసైన వారైనా సరే, లేదంటే సొంత అన్నదమ్ములైనా సరే వారికి ఇవ్వచ్చండి. నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి వైట్ సెల్లలు లేదంటే టావెల్స్ అండి. ఏవైనా కానీ ఐదింటిని తీసుకోవాలండి. చూసారా, ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఇలాంటి టావెల్స్ కావచ్చు, లేదంటే సెల్లలు కావచ్చు, ఏవైనా కానీ తీసుకోవచ్చండి. నెక్స్ట్ వచ్చేసి ఈ ఈ నోముకు ఏవి ఇందులో ఏమేం పోయాలి అంటే ఒక దాంట్లోకి మినపప్పు వై పోసుకోవాలండి. దీనికి క్వాంటిటీ అని ఏమీ లేదండి. మినపప్పు ఒక డబ్బాలోకి పోసుకోవాలి. తర్వాత ఈ మినపప్పు బదులుగా మినప గుళ్ళను కూడా పోసుకోవచ్చండి. నెక్స్ట్ వచ్చేసి శనగపప్పు అండి. ఇంకో డబ్బాలోకి శనగపప్పు వేసుకోవాలి. దీని బదులు ఈ ప్లేస్లో శనగలు ఉంటే కూడా శనగల్ని కూడా తీసుకోవచ్చండి. ఇలా పప్పులు తీసుకోవచ్చు, లేదంటే మినుములు, శనగలు, పుటానీలు, అంటే ఈ వైట్ కలర్ పుటానీలు అండి ఇవి, వీటిని కూడా ఇంకొక డబ్బాలోకి తీసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి పెసరపప్పు అండి. ఈ విధంగా ఇంకో డబ్బాలోకి పెసరపప్పు తీసుకోవాలండి. మీ దగ్గర పెసరపప్పు ఉంటే పెసరపప్పు, లేదంటే పెసర్లు అయితే పెసర్లు, అవి కూడా తీసుకోవచ్చండి. నెక్స్ట్ వచ్చేసండి తొగరపప్పు తీసుకోవాలి ఇంకో డబ్బాలోకి. ఇలా ఐదు రకాల పప్పులను ఐదు డబ్బాలలోకి వేసుకోవాలండి. ఇప్పుడు నేను మీకు వీడియోలో చూపించడానికి అన్నింటినీ కూడా ఇలా కొన్ని కొన్ని వేసి చూపిస్తున్నానండి. ఈ విధంగా ఇందులోకి పప్పులు వేసుకున్న తర్వాత ఇలా టావెల్స్ ఉన్నాయి చూడండి. ఈ టావెల్స్ని మనం ఏ డబ్బాలు ఏ జంబగుల్లలు అయితే తీసుకుంటున్నామో వాటి కింద ఈ విధంగా టావెల్ పెట్టి దానిపైన డబ్బాలను పెట్టేసి ఈ నోమునైతే నోచుకోవాలండి. ఇలా ఇందులోకి ఇంకా డబ్బులు పెట్టాలండి. ఈ ఐదు డబ్బాల కిందకి ఐదింటిని టావెళ్ళు లేదంటే వైట్ కలర్ సెల్లాలు మీకు ఏవి అవైలబుల్గా ఉంటే వాటిని పరిచి కింద వాటిపైన డబ్బాలను పెట్టి అందులోకి అమౌంట్ పెట్టుకోవాలండి. ఇలా ఐదు రకాల సెట్ అయితే రెడీ చేసి పెట్టుకోవాలండి. మీ తాహతకు తగ్గట్టుగా ఫిఫ్టీ రూపీసు, హండ్రెడ్ రూపీసు, లేదంటే ఫైవ్ హండ్రెడ్, థౌజండ్ మీ ఇష్టానుసారంగా ఈ డబ్బులైతే పెట్టుకొని మనం ఈ నోమునైతే నోచుకోవచ్చండి. వీటిని ఈ విధంగా ఐదింటిని సెట్ చేసి పెట్టుకున్నాం కదండి. ఇలా సెట్ చేసి పెట్టుకున్న తర్వాత గౌరమ్మను పెట్టేసుకొని యథావిధిగా మనం పూజ చేసేసి ఈ పంచపాండవుల నోమైతే నోచుకోవాలండి. ఫ్రెండ్స్ చూసారు కదండి ఈ పంచపాండవుల నోము యొక్క వివరాలు. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. ఈ నోము అనేది మనం నోచుకున్న తర్వాత మన సొంత అన్నదమ్ములు ఉంటే వారికి ఇవ్వచ్చు, లేకపోతే వరసైన అన్న వరసైన వారు ఉంటారు, కొందరికి ఇద్దరే ఉంటారు, కొందరికి ఒకరే ఉంటారు కదండి. అందుకని చెప్పి మనకు వరసైన వారికి కూడా అన్నదమ్ములకు ఈ పంచపాండవుల నోమునైతే ఇవ్వచ్చండి. ఓకే ఫ్రెండ్స్, నా ఛానల్లో ఎన్నో రకాల ఇలాంటి సంక్రాంతి నోముల యొక్క వీడియోస్ అప్లోడ్ చేశానండి.
మీకు ఏవైనా నచ్చిన వీడియో ఉంటే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ఆ వీడియోస్ని షేర్ చేయండి. మరెన్నో కొత్త కొత్త సంక్రాంతి నోములతో నేను మీ ముందుంటాను. Thank you for watching this video.